స్వామివారికి అభిషేక కార్యక్రమం ప్రారంభమవుతోంది అందరూ కూడా శ్రద్ధగా నిశ్శబ్దంగా సేవించుకోండి

ष्णुरुक्लमः नमो ब्रह्मदे वायो त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वामेव प्रत्यक्षं ब्रह्म वरिष्यामि दुतं वहिष्यामि सत्यं वहिष्यामि तन्माग যা Olha yeah. Bapak berasal I <laughs> వేద పారాయణ పుణ్యం లభతే వేదం మొత్తం పారాయణ చేసినటువంటి ఫలితం కలుగుతుందట ఇందాక చెప్పినటువంటి ఆ నారాయణ భవని వింటే అంత గొప్ప మంత్రాలను మనం శ్రవణం చేస్తూ ఆ వేణుగోపాల స్వామి వారి యొక్క అభిషేక కార్యక్రమాన్ని మనం జరుపుకుంటూ ఇప్పుడు స్వామివారి యొక్క నామాన్ని చెప్పుకుంటూ భజన చేసుకుంటూ అభిషేకాన్ని మనం తిరిగిద్దాం అందరూ కూడా చెప్పండి లక్ష్మీరమణ గోవిలా నారాయణ గోవింద కొన్ని చోట్ల వారం వారం జరుగుతారు తిరుమలలో వారం వారం కొన్ని చోట్ల ఏకాదశి రోజు లేదు స్వాతి నక్షత్రం రోజు లేదు స్వామి అవతరించినటువంటి రోహిణి నక్షత్రం రోజు లేదు పునర్వసు నక్షత్రం రోజు లేదా పౌర్ణమి రోజు కానీ ఏకాదశి రోజు కానీ ఇలా ఆయా ఆలయంలో ఏర్పాటు చేసుకున్నటువంటి నియమాన్ని బట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్క తీరుగా అభిషేకం జరుగుతూ ఉంటుంది అభిషేక ప్రియుడు ఉన్నాడు ఆయన ఎవరు ఆయనకేమో రోజు చేయాల్సిందే ఈయనేమో అలంకార ప్రియుడు వారానికి ఎవరో చేసినా సరిపెట్టుకుంటాడు చూ చూడండి మీకు ఎక్కడైనా పోతూ ఉంటే ఒక మంచి చెరువు కనిపించింది నది కనిపించింది నీళ్ళు చాలా అద్భుతంగా ఉన్నాయి ఏమనిపిస్తుంది మనకైతే అందులో దూకి స్విమ్మింగ్ చేయాలి ఈత కొట్టాలి అని అనిపిస్తుంది కానీ అలానే అనిపించాల్సింది అయితే ఎలా అనిపించాలి ఆ నీళ్లు తీసుకుని వెళ్ళి శివుడికి అభిషేకం చేయాలి అని అనిపించాలి ఇది భాగవతంలో మాట ఒక మంచి పువ్వు అనిపించింది మనకైతే ఏమనిపిస్తుంది మన జలలో పెట్టుకోవాలి మన కుప్పులో పెట్టుకోవాలి మన పిల్లలకు అలంకరించాలి అని అనిపిస్తుంది కానీ ఏమనిపించాలి భగవంతుడికి దగ్గర పాదాల దగ్గర పెట్టి ఆ అందాన్ని చూసి మురిసిపోవాలి అని అనిపించాలట జలం దృష్టి శివం స్మరేత్ పుష్పం దృష్టి విష్ణువు స్మరేత్ నీళ్ళు చూడగానే శివుడు గుర్తుకు రావాలి పూలు చూడగానే విష్ణువు గుర్తుకు రావాలి అలా ఇవన్నీ ఎవరి కోసం అంటే భగవంతుడి కోసమే ఏది కనిపించినా ఏది చూసినా ఏ అన్నాన్ని చూసినా ఒక పెద్ద ఇల్లు కనిపించింది అనుకోండి ఏమనిపించాలి ఇలాంటి ఇల్లు మనకు ఉండాలి ఆ ఇంట్లో మంచి పూజా మందిరం భగవంతుని కోసం కేటాయించాలి అని అనుకుంటే నీకు ఎన్ని ఇల్లైనా వస్తాయి నేను ఇలాంటి ఇల్లు కావాలి నేనే ఉండాలి ప్రశాంతంగా ఉండాలి ఇంకెవరికి ఉండకూడదు అందులో దేవుడే ఉండకూడదు అనుకున్నాం నీకు ఇల్లు కూడదు పెద్ద పెద్ద ఇల్లు అయితే కట్టుకుంటున్నాం ఆ ఇంట్లో మనం ఇల్లు ఎంత పెద్ద కట్టుకున్నామో దానికి తగ్గట్టుగా పూజా మందిరం కూడా ఉండాలి ఉండాలా అవుతారు ఖచ్చితంగా ఉండాలి తప్పకుండా ఉండాలి ఇంత పెద్ద గ్రామంలో ఆలయం ఉండాలా అవుతారు ఆలయానికి గ్రామానికి ఆలయం ఎంత ముఖ్యమో ఇంటికి పూజా మందిరం అంత ముఖ్యం మరి ఆలయంలో పూజలు జరగాలే ఉందా మరి ఇట్లా పర్వాలేదు వారాయణ రోగాలు చేసినా సరే అంతేనా రోజు చేయాలి పొద్దున చేయాలి సాయంత్రం చేయాలి లేదా మూడు పూటలు చేయాలి లేదా కనీసం ఒక పూటైనా చేయాలి మీరు చేస్తూ ఉంటే మీ పిల్లలు చూసి ఇలా చేయాలేమో అని చెప్పి వాళ్ళు నేర్చుకుంటారు మన వరకు వచ్చింది అంటే ఎట్లా వచ్చింది మీ తల్లిదండ్రులు చేయకుండానే వచ్చిందా వాళ్ళు చేయడం వల్ల మనలాగా వచ్చింది మనం చేయడం వల్ల తర్వాతి తరాలకు అందుతుంది అలా అందడం కోసమే ఈ పూజలు పునస్కారాలు దేవుడి మొక్కితే పెద్దల్ని మొక్కుతాం ఇలాంటి పెద్దలు వచ్చారు కదా ఇలాంటి పెద్దల్ని మనం మొక్కుతాం దేవుడిని మొక్కుతాం పెద్దల్ని మొక్కుతాం సమాజాన్ని మొక్కుతాం లేదంటే ఎవరిని మొక్కం అందుకోసమని భగవంతుడిని ఎందుకు మొక్కాలి అంటే భగవన్ అనుగ్రహం ఉంటే అందరి అనుగ్రహం ఉన్నట్టే ఆచార్యుల అనుగ్రహం ఉంటే అందరి అనుగ్రహం ఉన్నట్టే మనకు ప్రధానంగా ఆచార్యుడు భగవంతుడు ఇద్దరు ముఖ్యమే ఇద్దరు ఎవరు ముఖ్యం చెప్పడానికి లేదు ఇద్దరు ముఖ్యమే ఈయన చెప్తేనే ఆయన గురించి తెలుసు ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఈయన ఉండాల్సిందే మధ్యవర్తి లేదంటే నువ్వు చూడండి దేవుడు వరకు వచ్చిన అలా వెళ్ళేది అనుకోండి నేను ఎక్కడి నుంచి ఏది అని అడుగుతుంది అడ్రస్ ఏది అని అడుగుతుంది అదే ఒక ఆచార్యుడి ద్వారా వెళ్తే ఆహా ఈ ఆచార్య సంబంధం ఉందా అని చెప్పి నిన్ను అడగడం కూడా అడగడు అటువంటి సంబంధం మనది భగవత్ సంబంధం అందుకనే మనమంతా బంధువులం అందుకనే స్వామివారు చిరంజీవి స్వామివారు ఏమంటారు భగవత్ బంధువులారా ప్రియా భగవత్ బంధువులారా అంటే మనమంతా బంధువులమే భగవంతుని ద్వారా మా అందరికీ బంధుత్వం ఉంది అటువంటి అంతా కలిసి స్వామివారి అభిషేకాన్ని చాలా వైభవంగా అందరూ కలిసి చేస్తూ ఉంటే స్వామి ఆనందపడతాడు ఈరోజు నా కోసం సమయాన్ని వెచ్చించి మామూలుగా అయితే ఈ మధ్యకాలంలో అన్ని కార్యక్రమాలన్నీ వీకెండ్ శనివారం వస్తుందా ఆదివారం వస్తుందా అని చూస్తున్నాం కానీ ఈరోజు మంగళవారం కదా మరి మంగళవారం చేయొచ్చా మనకైతే వారము మధ్యము దుర్ముహంతో వెళ్ళి చూసుకోవాలి స్వామికి అవేవి ఉండవు నిరభ్యంతరంగా చేయొచ్చు నిర్మోహమానంగా చేయొచ్చు శాస్త్రం చెప్పింది మనకు స్వామి అవతరించినటువంటి రోజే ఉత్సవాన్ని జరపాలి కొద్దిమంది ఈ మధ్యకాలంలో డేట్ ప్రకారం చేసుకుంటూ ఉన్నారు మరి డేట్ ప్రకారం చేసుకోవచ్చా చేసుకోకూడదు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదో తారీఖు పుట్టారనుకోండి ఎప్పుడు చేయాలి నాలుగు సంవత్సరాలకు ఒకసారి చేయాలి కోసమని స్థితి ప్రకారం బింబావిర్భావ వృక్షే వా ప్రతిష్టా తీర్థ వృక్షం నిశ్చిత్యాం పురపూర్వకం అని ఒక శ్లోకం దాని ఆధారంగా బింబము ఏ రోజైతే ఆవిర్భవించిందో అంటే ఏ రోజైతే ప్రతిష్ట చేశామో దాని ప్రకారం చేసుకోవాలి లేదు ప్రతిష్ట జరిగినటువంటి సమయాన్ని బట్టి ఆ స్వామి యొక్క నక్షత్రాన్ని బట్టి మనం కార్యక్రమం జరుపుకోవాలి అని మనం శాస్త్రం చెప్పింది ఆ రీతిగా ఇప్పుడు మనం అభిషేక కార్యక్రమాన్ని జరుపుకున్నాం లోపల ఇప్పుడు అలంకారం జరుగుతుంది ఇప్పుడు మనం అక్కడ హోమ కార్యక్రమాన్ని ఇంకొక ఐదు నిమిషాల్లో హోమ కార్యక్రమాన్ని జరుపుకుంటాం ప్రధానమైనటువంటి కర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా అక్కడ వీళ్ళ వాళ్ళకి మనం వెనకాల కూర్చొని సుదర్శన హోమం నరసింహ హోమం మహాలక్ష్మి కువారి హోమము వేణుగోమాల స్వామి యొక్క హోమాన్ని మనం ఒక గంటన్నర నెల పాటు జరుగుతుంది అయిన తర్వాత ఈరోజు ప్రారంభకారణం స్వామివారి నివేదన మంగళాశాసనం మీ అందరికీ కూడా తీర్థము ప్రసాదము యజ్ఞ భస్మాన్ని అందరికీ అందించడం ఈ కార్యక్రమాన్ని సుమారు ఒక గంట గంట నల రెండు గంటల మన కార్యక్రమాన్ని మనం జరుపుకుంటాం అందరూ శ్రద్ధగా సేవించండి జై శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ